మిర్చికి నష్టాల ఘాటు అంటూ సాక్షిలో ఆదివారం విజయవాడ ఎడిషన్లో ఒక వార్త వేశారు. విదేశాలకు తగ్గిన ఎగుమతులు, భారీగా పేరుకుపోతున్న నిల్వలు, మార్కెట్లో కొత్తగా వస్తున్న మిర్చి, గతేడాదితో పోలిస్తే 40 నుంచి 50% తగ్గిన ధరలు, కోల్డ్ స్టోరేజ్లో నిల్వ చేసి నష్టపోయిన రైతులు, ధర తగ్గుముఖంతో సాగు చేసిన రైతుల్లో ఆందోళన. మిర్చి ధరలు పతనం అవుతున్నాయి. గతేడాదితో పోలిస్తే అన్ని రకాల మిర్చి ధరలు 40 నుంచి 50% తగ్గాయి. విదేశాలకు ఎగుమతులు తగ్గటం, నిల్వలు పెరగటం, కొత్త మిర్చి మార్కెట్లోకి వస్తుండటంతో ధరలపై తీవ్ర ప్రభావం చూపుతోంది. గతేడాది రాష్ట్రంలో మిరప పంట దాదాపు 6 లక్షల ఎకరాల్లో సాగైంది. గతేడాది తెగుళ్ళు తదితర ప్రభావంతో కొంతమేరకు దిగుబడులు తగ్గాయి. ఈ ఏడాది 3,64,000 ఎకరాల్లో మిరప సాగైంది. వాతావరణ పరిస్థితులు కొంతమేర వైరస్, నల్ల దోమ ప్రభావం ఉన్నప్పటికీ ఈ ఏడాది పంట దిగుబడులు కొంత ఆశాజనకంగా ఉంటాయనే భావన మార్కెట్ వర్గాల్లో వ్యక్తమవుతా ఉంది. తగ్గుతున్న ధరల దృష్ట్యా తాజాగా మిర్చి పంట సాగు చేసిన రైతులు ఆందోళన చెందుతున్నారు. మిర్చికి ఎకరాకు పెట్టుబడి 1.5 లక్షల వరకు అవుతుంది. క్వింటా మిర్చి కోసేందుకు తేజ వంటి రకాలకైతే 4,000కు పైగా ఖర్చు అవుతుంది. మూడేళ్లుగా మిర్చి ధరలు స్థిరంగా ఉండటంతో మిర్చి పంటకు మంచి ధర వస్తుందన్న ఆశతో గతేడాది రైతులు కోల్డ్ స్టోరేజీల్లో నిల్వ చేశారు. ధరలు పతనం కావడంతో వీరంతా భారీగా నష్టపోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కోల్డ్ స్టోరేజీల్లో 50 నుంచి 60 లక్షల మిర్చి బస్తాలు నిల్వ ఉన్నట్టు సమాచారం. ఒక్క గుంటూరు పరిసర ప్రాంతాల్లోనే 30 లక్షల మిర్చి బస్తాలు నిల్వలు ఉన్నాయి. మిర్చి ధరలు ఇలా అంటూ ఒక టేబుల్ వేశారు. రకం, గత ఏడాది ఇదే సమయంలో ధర, ప్రస్తుత ధర. ఒక్కో రకానికి సంబంధించి ఈరోజు ఎంత ధర ఉంది, అదేవిధంగా ఒక సంవత్సరం క్రితం ఇదే రోజు లేదంటే ఇదే వారం ఎంత ధర ఉందనేది చెబుతా ఉన్నారు. తేజ కేజీ 200 నుంచి 220, ప్రస్తుత ధర 120 నుంచి 160. 341 240 నుంచి 250, ప్రస్తుతం 140 నుంచి 150.
334 పోయిన సంవత్సరం 210 నుంచి 225, ఇప్పుడు 100 నుంచి 140. బ్యాడిగ 5531 పోయిన ఏడాది 260 నుంచి 320, ఇప్పుడు 100 నుంచి 130. 355 బాడిగ 260 నుంచి 320 గత ఏడాది, ఇప్పుడు 100 నుంచి 130 రూపాయలు. ఆర్మూరు ఏడాది క్రితం 170 నుంచి 180, ప్రస్తుతం 100 నుంచి 120. తాలుకాయలు పోయిన సంవత్సరం 70 నుంచి 140 రూపాయలు ఉండేది, ప్రస్తుతం 40 నుంచి 80 రూపాయలు మాత్రమే. గుంటూరులోని కోల్డ్ స్టోరేజ్లో ఉన్న మిర్చి నిల్వ అంటూ ఒక ఫోటో వేశారు. మందకొడిగా ఎగుమతులు. ప్రపంచవ్యాప్తంగా China, Bangladesh, Sri Lanka, Burma, Thailand, Malaysia, Indonesia దేశాలకు మిర్చి ఎగుమతి చేస్తారు. ఏపీ నుంచి కోటికి పైగా బస్తాలను ఇతర దేశాలకు ఎగుమతి చేస్తారు. దేశవ్యాప్తంగా తమిళనాడు, కేరళ, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, గుజరాత్, అస్సాం రాష్ట్రాలకు మిర్చి వెళుతుంది. భారత్లో మిరప పంట ప్రధానంగా ఏపీ, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో పండుతుంది. అయితే ఈ ఏడాది ఈ సీజన్లో లోకల్గా చైనా, బంగ్లాదేశ్లో మిరప ఉత్పత్తులు మార్కెట్లోకి రావడంతో ఎగుమతులపై ప్రభావం పడింది. దీంతో మిర్చి ధరలు పతనం అవుతున్నాయి. దేశవ్యాప్తంగా ధరల ప్రభావంతో 10,000 కోట్లకు పైగా రైతులు, వ్యాపారులు నష్టపోతున్నట్టు మార్కెట్ వర్గాల అంచనా. ఒక్క గుంటూరు మార్కెట్లోనే 3,000 కోట్లకు పైగా నష్టపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. సరాసరి కోల్డ్ స్టోరేజీల్లో నిల్వ చేసిన రైతులు ఖర్చు క్వింటాకి 3 నుంచి 4 వేలు వస్తుంది. ఈ లెక్కన ఒక క్వింటాకే 13 నుంచి 14 వేలు నష్టపోతున్నారు. జనవరి, ఫిబ్రవరిలో మార్కెట్లోకి మిర్చి భారీగా వస్తుంది. అప్పటికి కానీ ధరలపై పూర్తి స్పష్టత రాదని మార్కెట్ వర్గాలు పేర్కొంటున్నాయి. గత ప్రభుత్వం మంచి ధర ఇచ్చింది. మార్కపూడి అశోక్, రైతు, కంచికచర్ల మండలం గండేపల్లి. నేనేమంటున్నా అంటే, గతేడాది 8 ఎకరాల్లో మిర్చి పంట సాగు చేశా. కొంత మిర్చి అమ్మగా మంచి ధర వచ్చింది. కానీ ఇంకా ఎక్కువ ధర వస్తుందని 50 క్వింటాళ్ల వరకు స్టోరేజ్లో నిల్వ చేశా. అయినా గిట్టుబాటు ధర లేకపోవడంతో 8,500కు విక్రయించా. కోల్డ్ స్టోరేజ్లో అద్దె ఎక్కువగా చెల్లించాల్సి వచ్చింది. దీంతో భారీగా నష్టపోయాను. గత ప్రభుత్వం మిర్చికి మంచి ధర ఇచ్చింది. ఈ ఏడాది మిర్చి సాగుకు ఎక్కువ ఖర్చు అయింది. ఎప్పుడైనా ప్రభుత్వం మిర్చి పంటకు మంచి గిట్టుబాటు ధర కల్పిస్తుందని ఆశపడుతున్నా. లేకపోతే అప్పుల్లో కూరుకుపోతారు.
నిల్వ చేసి నష్టపోయా అంటున్నాడు బెల్లంకొండ వెంకట సుబ్బారావు, గండేపల్లి, కంచికచర్ల మండలం. ఈయన చెబుతుంది ఏంటంటే, గతేడాది 4 ఎకరాల్లో మిర్చి సాగు చేశా. దళారులు వచ్చి కల్లాల్లో క్వింటా మిర్చిని 14,000 కొనుగోలు చేశారు. అయితే కొంతమేరకు మిర్చిని శీతల గిడ్డంగుల్లో ధర వస్తుందని నిల్వ చేశా. డబ్బులు అవసరమై మిర్చిని 9,000కు అమ్మా. చేసిన అప్పులు తీరలేదు. ఏం చేయాలో తోచడం లేదు అని ఆవేదన వ్యక్తం చేశారు ఈయన.